ఏమైనా మన ట్రీ ఫాలింగ్ మాత్రం చాలా ఇంపార్టెంట్ సార్. ఇప్పుడు దాకా మనకు చేసిందికి హానరబుల్ సీఎం గారు, మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఇన్పుట్స్ ఇవ్వడం అండ్ మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు he can he can take risk దాకా ఉండి సిచ్యువేషన్ నార్మల్గా ఉంది అని తెలుసుకున్న తర్వాతనే he got himself convinced and he left the control room also. And ఆయన చెప్పిందిలో చాలా నేర్చుకున్నాం కూడా. మన కంట్రోల్ రూమ్ నంబర్ నుంచి control room setup, following up అన్ని చాలా ఇంప్రూవైజ్ వచ్చింది కూడా. Thank you very much for input sir. కానీ మనకి ఇంకా ఒక రోజు పని ఉంది. ఆ, చాలా మండల్స్లో ఇంకా గస్టీ విండ్స్ రిపోర్ట్ అవుతున్నాయి ఫార్టీ టు ఫిఫ్టీ స్పీడ్లో. అండ్ నిన్న మన సార్ ఇచ్చిన గైడెన్స్ ప్రకారం ఇప్పుడు పోస్ట్ మనం ఏమేం చేయాలి, agriculture promise outreach program, animal husbandry, veterinary camps, restoration of ఏమైనా ఎలక్ట్రిక్ పోల్స్ ఇంకా ఉంటే, ట్రీ ఫాలింగ్, రోడ్స్ అన్ని బాగున్నాయా, ఒక్క ఒక్క మాత్రం ఒక కెనాల్ వాటర్ మాత్రం ఫ్లో అవుతున్నాయి నూజివీడులో, అగిరిపల్లిలో. సో ఇలాంటి ఏమైనా post relief and medical camp and sanitation పైన ఫోకస్ చేయాలి. సో ఆల్రెడీ మనకి ఇప్పుడు టెలికాన్ఫరెన్స్ తీసుకొని తహసీల్దార్స్ తోటి ఫ్యాక్చువల్ రిపోర్ట్ తీసుకోవడం జరిగింది సార్. ఇప్పుడు we will get your inputs accordingly will follow sir.
Shri Nadendla Manohar garu, Collector garu Vetri Selvi garu, and district team A O, very very good morning to you. Sir, you have great insight into administration and you have political will to do, deliver.
మనకి ప్రత్యేక అధికారిగా ఎంతో అనుభవం కలిగిన, క్షేత్రస్థాయిలో ఎప్పుడు కూడా అందుబాటులో ఉండే వ్యక్తి కాంతిలాల్ గర్నే గారు. ఆయన మాకు తెనాలి సబ్ కలెక్టర్ అప్పటి నుంచి ఆయన కూడా ఈ ప్రస్థానంలో రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రజలకి నిరంతర పట్టుదలతోటి మనం ఈ తుఫాన్ ఎదుర్కోగలిగాం. చాలా లోతుగా మనం ప్లానింగ్ చేసాం. అన్ని ప్రాంతాల్లో కూడా ప్రజలు సురక్షితంగా ఉండాలి, వీలైనంత వరకు పంట నష్టం జరగకూడదు. అట్ the same time రైతుకు భరోసా కల్పించడం, ఏ విధంగా మనం కలెక్టర్ గారి పరిధిలో వచ్చేటట్టు మనం ఇమీడియట్గా కొన్ని కార్యక్రమాలు చేపట్టగలుగుతాం. దాన్ని సపరేట్ నోట్గా మీరు తయారు చేసి కలెక్టర్ గారికి ఇచ్చి ఆ రెస్టోరేషన్ ఇమీడియట్గా జరిగేటట్టు ప్రజలకి మనం ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా మనం చర్యలు తీసుకోవాలి. గారికి నేను చెప్పినట్టు కొన్ని కాలువల గురించి మీరు కన్ఫ్యూజన్ లేకుండా కరెక్ట్గా అనాలిసిస్ చేసి మీటర్ గేజెస్ అన్ని చెక్ చేసుకుని దయచేసి మీరు ఇమీడియట్గా వాటిపైన దృష్టి పెట్టి ఒక యాక్షన్ ప్లాన్లోకి మీరు ఇమీడియట్గా ఈ మీటింగ్ అయిన తర్వాత మీరు వెళ్ళిపోవాలండి. అది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మీరు కట్లన్నీ కూడా నాని ఉంటే అవి కొంచెం రాబోయే రోజుల్లో మళ్ళీ మనకి వాటర్ రిలీజెస్ ఉంటాయి కాబట్టి మీరు దానిపైన కూడా కొంచెం ఫోకస్డ్గా ఉండాలి. సో కంటిన్యూస్ మానిటరింగ్ అనేది చాలా అవసరం అండి. మీ మనం ఒక ఛాలెంజ్గా తీసుకుంది ఏంటంటే ప్రాణ నష్టం జరగకూడదు, పశువులు కూడా నష్టం కూడా జరగకూడదు. రెండింటిపైన మనం దృష్టి సారించాం. ఒక్క స్ట్రే ఇన్సిడెంట్, ఒక బఫెలో ఎలక్ట్రిక్యూషన్, ఒక లీటర్ పామ్ ఆయిల్, ఒక కిలో ఆర్జీ దాలు, ఒక కిలో పొటాటోస్, ఒక కిలో ఆనియన్స్. ఈ ఎక్కడైతే మత్స్యకారులు ఉన్నారో మత్స్యకారులు మనం టేకప్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. వీలైనంత వరకు ఈ రోజే అది పూర్తి చేయమని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన సమాచారం వరకు మనకి ఎనభై తొమ్మిది రిలీఫ్ క్యాంప్స్ కాబట్టి వారందరికీ కూడా ఇమీడియట్గా మీరు ఈ సరుకులు అందే విధంగా మీరు మధ్యాహ్నం కల్లా పూర్తి చేయమని కోరుతున్నాను. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎస్డిఆర్ఎఫ్ నామ్స్ ప్రకారంగా ఈ కుటుంబాలకి మూడు వేల రూపాయల ఆర్థిక సహాయం కూడా ప్రకటించారు. దాన్ని కూడా మనం ఇమీడియట్గా డిస్బర్స్ చేసేటట్టు కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ తీసుకుని మీరు వివిధ ఆర్డీఓస్కి, అక్కడ ఉన్న తహసీల్దార్స్కి మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి ఈ పంపిణీ పూర్తి అయ్యేటట్టు మీరు సాయంత్రం లోపు అది మళ్ళీ మీరు ప్లీజ్ మీకు వచ్చే ఫీడ్బ్యాక్ ఈచ్ డిపార్ట్మెంట్ నుంచి మీరు కొంచెం ఒక ఒక స్మాల్ బ్రీఫ్ నోట్ లాగా మీరు సిద్ధం చేసుకుంటే మనందరం కూడా నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ప్రిపేర్నెస్కి వెళ్ళిపో వెళ్ళగలుగుతాం. చాలా లోతుగా మనం అధ్యయనం చేసాం కాబట్టి మనస్ఫూర్తిగా to all of you, especially control room సిబ్బంది, మీడియా మానిటరింగ్ సిబ్బంది, మన మీడియా సోదరులు, వీరందరూ కూడా మనకి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అందిస్తూనే ఉన్నారు. ఎంత ఎంత చక్కగా మనం ప్రిపేర్ అయ్యామంటే కలెక్టర్ గారు డిసప్పాయింట్ అయ్యారు, మన ఏ రోజు గురించి ఎక్కడ మనకి ప్రస్తావించడం లేదని. So I like to thank all of you for this wonderful opportunity. But ఆ టాస్క్ ఇంకా మొదలు పెట్టాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఒక్క నిమిషం నమ్మకం కల్పిద్దాం ప్రజల్లోకి. మీరు ఆ సమాచారం, మీకు ఏ సమాచారం ఉన్నా కూడా you please keep sharing with collector గారు. ఎంత చక్కగా మీకోసం నిలబడింది, ఏ విధంగా మేము మీకు ఎప్పుడు అండగా ఉంటాం. And to all the team, thank you very much for wonderful
Immediate relief, whether it is roads or uh, uh, P R O or, or information,
example to other districts.
Well, we can do, sir.
Uh, spend some time on a good, good.
Sir already. Thank you very much, sir. Learned so much, sir. ఇది పని చేయట్లేదు.
Please
Supply sir within two డేస్లో తమకొని అందరూ ఫాలో అప్ చేసుకుని కంటిన్యూస్గా అప్పుడప్పటికి అప్డేట్ ఇస్తూ ఉన్నారు sir. Thank you for your support, sir. ఇట్లానే తమరు అనుకున్నట్టు మనకు ఫస్ట్లోనే తొందరగానే మనకు ఆల్రెడీ ఫీల్డ్కి పంపించాను sir. Agriculture, horticulture, animal husbandry అందరూ ఎన్యూమరేషన్ మొదలు పెట్టారు. ప్రిలిమినరీ అసెస్మెంట్ చేసుకుంటున్నాము సార్. సో అట్లాగే సాయంత్రం లోపల టెంటేటివ్ ప్రిలిమినరీ అసెస్మెంట్ మనకు వచ్చేస్తుంది sir. In the mean we wanted to complete the entire enumeration process. తమరు చెప్పిన టార్గెట్ ప్రకారం first we will also do our preliminary assessment and will submit the report also, sir. Thank you so much, sir. Not in so many words, I'm not very good in words, but we all know your presence, sir. We all have learned so much from you. From the control room to the call center number నుంచి ఫీల్డ్ విజిట్స్కి వెళ్ళడం, ఏది ఎక్కువ చూడాలన్నది, especially civil supplies, inputs, sir. తమరు ఇచ్చిన అన్ని ఇన్స్ట్రక్షన్స్ చాలా హెల్ప్ఫుల్గా ఉన్నాయి sir. It's great learning experience to work with you, sir. Thank you very much, sir.
Thank you very much.